దృశ్యం సినిమాలో వెంకీ పెద్ద కూతురు గుర్తుందా? విక్టరీ వెంకటేష్ నటించిన చిత్రాల్లో దృశ్యం ప్రత్యేకం. 2014లో విడుదలైన ఈ మూవీ భారీ విజయాన్ని అందుకుని బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబట్టింది. మలయాళంలో మోహన్ లాల్ నటించిన దృశ్యంకు telugu రీమేక్ ఇది. జీతూ జోసెఫ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో మరోసారి వెంకటేష్, మీనా జోడీ అలరించింది. అలాగే ఇందులో వీరికి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. తన కూతురు భవిష్యత్తు, జీవితం కోసం ఓ తండ్రి పడే ఆరాటమే ఈ కథ. ఈ సినిమాలో వెంకీ పెద్ద కూతురిగా కనిపించిన అమ్మాయి మీకు గుర్తుందా? మొత్తం స్టోరీ ఆ అమ్మాయి చుట్టే తిరుగుతుంది. అందం, అంతకు మించిన అమాయకత్వంతో కట్టిపడేసింది. ఆ అమ్మాయి పేరేంటో మీకు తెలుసా? kruthikajayakumar. ఈ ఒక్క సినిమాతోనే సౌత్ ఇండస్ట్రీలో ఫేమస్ అయిన ఈ బ్యూటీ ఓ క్లాసికల్ డాన్సర్ కూడా. బెంగళూరుకు చెందిన కృతిక క్లాసికల్ డాన్సర్. మొదటి నుండి సినిమాలకు దూరంగానే ఉండేది. కానీ చిన్నప్పుడే భరతనాట్యంపై ఆసక్తి పెంచుకునింది. దీంతో ఆమెకు నృత్యం నేర్పించారు పేరెంట్స్. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఎన్నో షోలలో పాల్గొనింది. తిరువనంతపురంలో మలయాళం డైరెక్టర్ బాలు కిరియత్ ఆమెను చూసి సినిమాలో ట్రై చేయాలని సూచించగా తెలుగులో దృశ్యం సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే నటిగా అందం, అభినయంతో కట్టిపడేసింది. ఈ సినిమాతో అటు మలయాళం, ఇటు తెలుగులోనూ చాలా ఫేమస్ అయింది. ఆ తర్వాత కన్నడలో బాక్సర్ అనే సినిమాలో నటించింది. తెలుగులో కథానాయికగా కాకుండా సహాయ నటిగా కూడా కనిపించింది. తెలుగులో వినవయ్య రామయ్య, రోజులు మారాయి, ఇంట్లో దెయ్యం నాకేం భయం వంటి చిత్రాల్లో నటించింది. కానీ ఈ ముద్దుగుమ్మకు అంతగా క్రేజ్ రాలేదు. అయితే కృతిక అటు సోషల్ మీడియాలోనూ అంతగా యాక్టివ్గా ఉండటం లేదు. ప్రస్తుతం ఈ అమ్మడు లేటెస్ట్ ఫొటోస్ ఇప్పుడు సామాజిక మాధ్యమంలో వైరల్గా మారాయి.